శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి శుభకాలం నడుస్తోంది. అదృష్టయోగం ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. బ్రహ్మాండమైన కార్యసిద్ధి ఉంది. అధికారుల ప్రశంసలు పొందుతారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తుంది. ప్రలోభాలకు లొంగొద్దు. మనోబలం విశేషంగా ఉంటుంది. జీవితం ప్రశాంతంగా సాగుతుంది. దగ్గర వారితో మిత్రత్వం చాలా అవసరం. ఆర్థికంగా కలిసొస్తుంది. మిత్రుల వల్ల పని పూర్తవుతుంది. శ్రేష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. పెద్దల అండ ఉంది. గౌరవం పెరుగుతుంది. విశేషమైన కృషితో లక్ష్యాన్ని చేరుతారు. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. పనిలో పురోగతి ఉంటుంది. మొహమాటం లేకుండా వ్యవహరించాలి. వ్యాపారాన్ని పక్కన పెట్టి విహారయాత్రలకు, దైవ దర్శనాలకు ప్లాన్ చేస్తారు. ప్రస్తుతం మీరు పనిచేసే మూడ్లో లేరు. యాత్రలు చేయటానికి ఇది ఉత్తమ సమయం. కుటుంబ సభ్యులు, సన్నిహితులతో సరదాగా గడుపుతారు. శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఉద్యోగులకు గుర్తింపు లభిస్తుంది. నూతన కార్యక్రమాలు చేపట్టే దిశగా అడుగులు పడతాయి. స్నేహితులతో విభేదాలు తొలగుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. విద్యార్థులకు పర్వాలేదు. ప్రేమ వ్యవహారాలు ఫలించి విహారయాత్రలు చేస్తారు. రుణాలు తీరుతాయి. ఆప్తులతో సఖ్యత ఏర్పడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. వ్యాపార ఉద్యోగాల్లో పురోగతి సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తిగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు సంతృప్తి లభిస్తుంది. ఆదాయ ఉద్యోగ సంబంధ విషయాల్లో సానుకూల మార్పులు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. అవసరానికి కావలసిన డబ్బు అందుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్పకపోవచ్చు. వృధా వ్యయం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణానికి అవకాశం ఉంది. బంధుమిత్రులు కలుస్తారు. ఇక చేపట్టే పనుల్లో జాప్యం ఏర్పడుతుంది. అధికంగా శ్రమించిన ఫలితం అందుతుందా లేదా అని ఆరాటపడతారు. వ్యాపారులు ఆచితూచి వ్యవహరించాలి.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా సాగడం లేదు. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక ప్రవహించే నదిలో ఒక తుప్పు అపవిత్ర నాణ్యం వెయ్యండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.